Audio Jungle. Audio Jungle.
Hello aspirants, welcome back to competitivehunters. So ఈరోజు మనం ఈ సెషన్లోని స్పోర్ట్స్కి సంబంధించిన మేజర్ మేజర్ అవార్డ్స్ ఈ ఇయర్, I mean 2024లోని ఎవరెవరికి వచ్చాయి అన్నది మనము అన్ని ఈ సెషన్లోని మనం కవర్ చేద్దాము. సో ఆల్రెడీ నేను డిఫరెంట్ ఫీల్డ్స్ అంటే film and also sports, so ఇలా డిఫరెంట్ ఫీల్డ్స్లోని ఏ ఏ అవార్డ్స్, ప్రామినెంట్ ఫేమస్ అవార్డ్స్, ఏమేమి ఇంపార్టెంట్ అవార్డ్స్ ఉంటాయి, సో వాటి యొక్క అది ఎప్పుడు స్టార్ట్ అయింది, దాని యొక్క ప్రైజ్ మనీ ఎంత, ఫస్ట్ రిసిపియంట్ ఎవరు, సో ఇలా అన్నీ నేను ఒక సెషన్ ఆల్రెడీ చేసేసాను. సో ఎవరైనా చూడకపోయి ఉంటే అండ్ ఆల్సో ఎవరికైనా దాని మీద ఆ టాపిక్ మీద డౌట్స్ గనక ఉంటే ఆ సెషన్ ఒకసారి వెళ్ళి చూడండి. స్టాటిక్ జీకేలోని మీకు ప్లేలిస్ట్లో కూడా ఉంటుంది. ఓకే, సో ఇప్పుడు మనము కరెంట్ అఫైర్స్ పరంగా సో 2024 ఈ మధ్యనే మనకి కంప్లీట్ అయింది కాబట్టి సో ఆ ఇయర్లోని స్పోర్ట్స్కి సంబంధించి అవార్డ్స్ అన్ని డిక్లేర్ చేయడం జరిగింది. సో ఆ అవార్డ్స్ ఎవరెవరికి ఇచ్చారు అన్నది మనం ఈ సెషన్లో కంప్లీట్గా చూద్దాము. ఓకే, సో ఛానల్కి కొత్తగా ఉన్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, లైక్ చేయండి and also me family and ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Okay, let's get into today's video. See, Dronacharya award. So Dronacharya award అనేది కోచెస్ అంటే ఇప్పుడు స్పోర్ట్స్ పరంగా నార్మల్గా స్పోర్ట్స్ పర్సన్స్కి ఇస్తుంటారు. Okay, awards. So వాళ్ళు అంత స్థాయికి వెళ్ళడానికి కారణము వాళ్ళ యొక్క కోచెస్, అంటే వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించి ఇలా గేమ్ ఆడాలి, ఇలా ఆడాలి, వాళ్ళ స్ట్రాటజీస్ ఏంటి, ఇవన్నీ నేర్పించడానికి క్రూషియల్ రోల్ అండ్ సక్సెస్ అవ్వడానికి one of the main pillar కూడా కోచెస్ కదా. సో అందుకని ఈ ద్రోణాచార్య అవార్డ్ అనేది ఇనిషియేట్ చేయడం జరిగింది. ఓకే, సో ఇందులోని టూ కేటగిరీస్ ఉంటుంది. So regular category and life time category. So ఈ టూ కేటగిరీస్లోని ఎవరెవరికి అవార్డ్స్ వచ్చాయి అన్నది మనం చూద్దాము. సో ఫస్ట్ అవార్డు ఎవరికి వచ్చింది? సుభాష్ రాణా. సో పారా షూటింగ్లోని సుభాష్ రాణాకి ద్రోణాచార్య అవార్డు, అంటే పారా షూటింగ్లోని ఈయన కోచింగ్ ఇచ్చారనమాట. సో అందుకని సుభాష్ రాణాకి ఈ అవార్డు అనేది ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఆల్సో షూటింగ్కి కోచ్ సో దీపాలి దేశ్ పాండే. సో దీపాలి దేశ్ పాండేకి షూటింగ్ నుంచి ద్రోణాచార్య అవార్డు అనేది ఇవ్వడం జరుగుతుంది. And next Sandeep Sangwan. So Sandeep Sangwan ని హాకీ నుంచి రెగ్యులర్ కేటగిరీలో వీళ్ళ ముగ్గురికి సుభాష్ రాణా, దీపాలి దేశ్ పాండే అండ్ సందీప్ సాంగ్వన్ కి అవార్డ్స్ అనేవి డిక్లేర్ చేశారు. అండ్ నెక్స్ట్ ఇంకా లైఫ్ టైం కేటగిరీలోకి వస్తే బ్యాడ్మింటన్ నుంచి ఎస్ మురళీధరన్. సో ఎస్ మురళీధరన్ ని సెలెక్ట్ చేశారు ద్రోణాచార్య అవార్డుకి. ఇంకా నెక్స్ట్ ఫుట్బాల్. సో ఫుట్బాల్ నుంచి ఆర్మాండో అగ్నిలో క్యాలకో. సో ఈయన్ని ఫుట్బాల్ నుంచి సెలెక్ట్ చేయడం జరిగింది. ఓకే, అండ్ నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ మేజర్ అవార్డులోకి వద్దాము. ఓకే, స్పోర్ట్స్ కి సంబంధించి. So Major Dhyan Chand Khel Ratna award. So first Gukesh అన్నమాట, మనందరికీ తెలుసు. సో గుకేష్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది? So world chess championship youngest age, అది కూడా 18 ఇయర్స్ ఏజ్ కి వరల్డ్ చెస్ ఛాంపియన్షిప్ ని గెలుచుకున్నారు టైటిల్ ని. ఓకే, యంగెస్ట్ పర్సన్ గా నిలిచారు వరల్డ్ లోని. సో గుకేష్ చెస్ నుంచి మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు అనేది ఇష్యూ డిక్లేర్ చేశారు. ప్రవీణ్ కుమార్ పారా అథ్లెటిక్స్ నుంచి ప్రవీణ్ కుమార్ ని అండ్ ఆల్సో మను బాకర్ షూటింగ్ నుంచి మను బాకర్ ని సెలెక్ట్ చేశారు Khel Ratna awards for this year 2024. And next, so ఈ అన్ని పేర్లు కూడా మీకు అన్ని నోటెడ్ అయి ఉండాలి. సో ఏ ఎగ్జామ్ కి ప్రిపేర్ అవుతున్నా మీరు, రైల్వేస్ కానీ, బ్యాంక్స్ కానీ, ఎస్ఎస్సి కానీ, సో అన్నిట్లోని మీకు ఈ అవార్డ్స్ అండ్ హానర్స్ అనేది మేజర్ టాపిక్ గా ఉంటుంది. సో మీరు ఏ ఎగ్జామ్ తీసుకున్నా సరే అవార్డ్స్ అండ్ హానర్ అనేది ఖచ్చితంగా ఉంటుంది కరెంట్ అఫైర్స్ లోని. సో వాళ్ళందరికీ అన్ని ఎగ్జామ్స్ కూడా ఇది చాలా ఇంపార్టెంట్. సో వీళ్ళ పేర్లు అనేవి మీరు గుర్తు పెట్టుకోవాలి ఖచ్చితంగా. సో 2024లోనే ఇవి అనేది డిక్లేర్ చేశారు కాబట్టి, రీసెంట్, మోస్ట్ రీసెంట్ కాబట్టి, ఇంకా అప్కమింగ్ ఎగ్జామ్స్ వన్ ఇయర్ వరకు మీకు వచ్చే అప్కమింగ్ ఎగ్జామ్స్ అన్నిట్లో కూడా మీరు ఇవన్నీ కూడా గుర్తు పెట్టుకుని ఉండాలి. ఓకే, ఇంకా నెక్స్ట్ రాష్ట్రీయ ఖేల్ ప్రోత్సాహన్ పురస్కార్. సో ఈ అవార్డ్ అనేది మీకు యూనివర్సిటీస్ కి అండ్ ఆల్సో లైక్ ఏం చెప్తారు, ఆర్గనైజేషన్స్, ఎన్జిఓస్ కి వీళ్ళు ఈ అవార్డు అనేది ఇవ్వడం జరుగుతుంది స్పోర్ట్స్ పరంగా. సో ఇక్కడ ఫిజికల్ ఎడ్యుకేషన్ ఫౌండేషన్ ఆఫ్ ఇండియాకి ఈ రాష్ట్రీయ ఖేల్ ప్రోత్సాహన్ పురస్కార్ అనే అవార్డుని ఈ యొక్క ఫౌండేషన్, ఈ యొక్క ఆర్గనైజేషన్ కి ఇచ్చారనమాట 2024లోని. ఓకే, ఇంకా నెక్స్ట్ మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్, దీన్ని మాకా ట్రాఫీ అని కూడా అంటుంటారు. సో ఈ ట్రాఫీ అనేది యూనివర్సిటీస్ అంటే యూనివర్సిటీస్ మధ్యలో ఒక కాంపిటీషన్ లా పెట్టి వాళ్ళ యొక్క పర్ఫార్మెన్స్ ని బట్టి, వాళ్ళ స్పోర్ట్స్ లో వాళ్ళ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, వాళ్ళ మెడల్ లిస్ట్ ఎలా ఉంది, సో వీటన్నిటిని బట్టి ఈ యొక్క ట్రాఫీ అనేది ఇస్తుంటారు. సో ఫస్ట్ ఓవరాల్ కేటగిరీలోకి వస్తే సో చండీగఢ్ యూనివర్సిటీ అనేది టాప్ లో ఉంది. ఇంకా నెక్స్ట్ ఫస్ట్ రన్నర్ అప్ ఎవరు అని అంటే ఎల్పియు, లవ్లీ ప్రొఫెషనల్ యూనివర్సిటీ, అందరికీ తెలుసు, పంజాబ్ లో ఉంది అది. So first runner up LPU నిలిచింది. అండ్ సెకండ్ రన్నర్ అప్ వచ్చి గురునానక్ దేవ్ యూనివర్సిటీ.
అమృత్సర్లో ఉంది. మీకు పేరే అర్థమైపోతుంది. సో గురునానక్ దేవ్ యూనివర్సిటీ అమృత్సర్లో ఉంది. ఇది సెకండ్ రన్నర్ అప్ గా నిలిచిందనమాట. ఏంది మాకా ట్రోఫీలోని. ఓకే, సో ఇప్పుడు నేను చెప్పే ఈ యొక్క అన్ని అవార్డ్స్ కూడా నేను ఒక సెషన్ ఆల్రెడీ మీకు స్టార్టింగ్ లో చెప్పాను, ఒక సెషన్ సపరేట్ గా చేశాను. సో దాని లింక్ కూడా కింద కమెంట్ సెషన్ లో నేను అటాచ్ చేస్తాను, నేను కింద పెడతాను కమెంట్ సెషన్ లోని. సో అది కూడా మీరు ఒకవేళ మీకు ఆ టాపిక్ కవర్ చేయకపోతే ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఒకసారి వెళ్ళి చూడండి. ఓకే, అండ్ ఇప్పుడు మీకు ఈ వీడియో యొక్క కమెంట్ సెషన్ లోని ఇక్కడ చెప్పే అవార్డ్స్ అన్ని కూడా ఎప్పుడు స్టార్ట్ అయింది, I mean ఎప్పుడు వాళ్ళు ఈ యొక్క అవార్డ్ ఎప్పుడు ఇవ్వడం జరిగింది, స్టార్ట్ చేయడం జరిగింది అని ఇయర్ ని మీరు మెన్షన్ చేసి కింద కమెంట్ అయితే చేయండి. ఇది మీకు ఒక హోంవర్క్ టైప్ లోని. ఓకే, సో వీడియో చూసిన ప్రతి వాళ్ళది మీకు ఇదో రెస్పాన్సిబుల్ అవుతుంది. కింద కమెంట్ అయితే చేయండి, చేయకుండా వెళ్ళొద్దు. ఇలా కమెంట్ చేయండి అని మీరు నన్ను ఫాలో అవుతూ ఉంటే నేను ప్రతి క్లాస్లోని నేను ఏదో ఒకటి మీకు కింద కమెంట్ చేయండి అని చెప్పి ఏదో ఒక క్వశ్చన్ మీకు ఒక హోంవర్క్ టైప్లో ఇస్తుంటాను. నేనే కాదు, చాలా మంది కూడా యూట్యూబ్లోని మీకు టీచర్స్ ఉండుంటే అలానే చెప్తుంటారు. సో ఎందుకు అంటే మీ యొక్క బ్రెయిన్ కొంత పెట్టి మీరు ఇప్పుడు మేము ఒక క్వశ్చన్ అడిగితే దాని గురించి మీరు ఆలోచిస్తారు, మీ బ్రెయిన్ ఆలోచిస్తుంది. అండ్ ఆల్సో దానికి ఆన్సర్ తెలిసిన తర్వాత మీరు టైప్ చేస్తారు. సో ఆన్సర్ తెలుసుకోవడానికి మీ యొక్క ప్రయత్నం ఉంటుంది. ఓకే, సో మీరు మైండ్ని రీకాల్ చేసుకుంటారు. ఒకవేళ మీరు చదివి అనుకుని ఉంటే మీరు మైండ్ని రీకాల్ చేసుకుంటారు. అదే ఒక టైప్ ఆఫ్ రివిజన్ అవుతుంది, ఫస్ట్ రివిజన్ అవుతుంది. మీరు టైప్ చేసినప్పుడు అది సెకండ్ టైం రివిజన్ అనేది అవుతుంది మీకు. సో ఇలాగా మీ యొక్క ఓన్ కృషితోని మీరు ఒక ఏదైనా తెలియంది కానీ మీరు తెలుసుకుని మీరు కింద కమెంట్ చేస్తున్నట్లయితే మీకు అది గుర్తుండే ఛాన్సెస్ అనేవి ఉంటుంది. సో అందుకే నేనైతే ప్రతిసారి ఏదో ఒక వీడియోలోని ఏదో ఒకటి మీకు ఒక క్వశ్చన్ అనేది మీకు హోంవర్క్గా ఇస్తూ ఉంటాను. సో అందుకు ఇదే రీజన్. సో కింద అయితే కమెంట్ చేయండి, నా కోసం కమెంట్ చేయొద్దు. సో మీకోసము మీకు గుర్తుండడానికి కింద కమెంట్ చేయండి, చేయకుండా వెళ్ళకండి. ఓకే, నెక్స్ట్ ఇంకా Arjun awards. So Arjuna awards కూడా మీకు స్పోర్ట్స్ ఫీల్డ్కి సంబంధించిన వాళ్ళకే ఇది ఇస్తుంటారు. సో ఫస్ట్ మనము జీవన్ జీ దీప్తి. సో జీవన్ జీ దీప్తి ఏంటి అని అంటే, మీరు నా ఇన్స్టా ఫాలో అవుతున్నట్లయితే నేను ఇన్స్టాలో స్టోరీ కూడా పెట్టాను. ఓకే, సో జీవన్ జీ దీప్తి వరంగల్, తెలంగాణ, మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించి వరంగల్ డిస్ట్రిక్ట్ సంబంధించింది అనమాట ఈ అమ్మాయి. సో ఈవిడికి పారా అథ్లెటిక్స్ నుంచి అర్జున అవార్డ్స్ అనేవి కన్ఫర్మ్ అయింది. Okay, and next Ajit Singh. So Ajit Singh, Sachin Sarjerao Khilari and also Dharambir, so Pranav Surma, Hokato Sema, Simran, Navdeep. So వీళ్ళందరూ కూడా పారా అథ్లెటిక్స్ నుంచి అర్జున అవార్డ్స్ 2024కి సెలెక్ట్ అయిన వాళ్ళు. సో ఇన్ని పేర్లు మేము గుర్తు పెట్టుకోవాలా అని డౌట్ మీకు వచ్చే ఉంటుంది ఖచ్చితంగా. గుర్తు పెట్టుకోవాలా అని మీకు క్వశ్చన్ మార్క్ వేయాల్సిన అవసరం లేదు, గుర్తు పెట్టుకోవాలి, ఫుల్ స్టాప్ పెట్టుకోండి. ఓకే, ఖచ్చితంగా మీరు గుర్తు పెట్టుకోవాల్సిందే. మీరు అన్ని మూవీ నేమ్స్, ఆ మూవీ హీరో ఈ డైరెక్టర్ తో ఈ మూవీ చేశారు, ఫ్యూచర్ లో ఈ మూవీలో ఈ డైరెక్టర్ తో చేయబోతున్నారు, ఆ డైరెక్టర్ ఆ హీరోయిన్ తో మూవీ ప్లాన్ చేస్తున్నారు, హీరోయిన్ ఓరియంటెడ్ మూవీ, ఇవన్నీ మీకు గుర్తుంటాయి. Various kind different types of directors, heroes, వాళ్ళు చేసిన మూవీస్, ఇవన్నీ గుర్తుంటుంది కదా. సో వీళ్ళు మన ఇండియాకి అవార్డ్స్, మెడల్స్ తీసుకుని వచ్చిన వాళ్ళు. సో అది కూడా పారా అని అంటే ఫిజికల్గా డిజేబుల్డ్ ఉన్న వాళ్ళకి సపరేట్ గా వాళ్ళకంటూ ఒక సపరేట్ గా వాళ్ళని ప్రోత్సహించాలి అని చెప్పి వాళ్ళకి కూడా ఏమంటారు స్పోర్ట్స్ లోని ఒక కేటగిరీ, I mean ఒక స్పోర్ట్స్ ఈవెంట్ అనేది జరుపుతూ ఉంటారు. సో వీళ్ళందరూ మెడల్స్, అవార్డ్స్ మన ఇండియా కోసం కష్టపడి తీసుకుని వచ్చారు. సో వీళ్ళ పేర్లు మీరు అవి గుర్తు పెట్టుకున్నంత ఈజీ, అది గుర్తు పెట్టుకున్నారు కదా. సో ఇది ఎందుకు గుర్తు పెట్టుకోలేరు మీరు? సో గుర్తు పెట్టుకోవాల్సిందే, నోట్ చేసుకోండి ఖచ్చితంగా. ఓకే, అది గుర్తు పెట్టుకోకపోయినా పర్లేదు, మీరు మూవీస్, హీరో హీరోయిన్స్ ఇలా గుర్తు పెట్టుకోకపోయినా పర్లేదు, వచ్చే నష్టం ఏమీ లేదు. కానీ వీళ్ళ పేర్లు గుర్తు పెట్టుకోకపోతే మాత్రం నష్టపోయేది మీరే. సో అందుకని గుర్తు పెట్టుకోవాల్సిందే. గుర్తు పెట్టుకోవాలా అని క్వశ్చన్ మార్క్ తీసేసి గుర్తు పెట్టుకోవాలి అని ఫుల్ స్టాప్ పెట్టుకోండి. Next Nitesh Kumar. So Nitesh Kumar para badminton. So para badminton నుంచి నితీష్ కుమార్ ని సెలెక్ట్ చేశారు అర్జున అవార్డ్స్ కి. And next Jyothi Yarraji and Anu Raji. So వీళ్ళిద్దరు కూడా athletics. Okay, normal athletics, para athletics కాదు. సో వీళ్ళిద్దరు అథ్లెటిక్స్ కి సెలెక్ట్ అయ్యారు, అథ్లెటిక్స్ నుంచి వీళ్ళిద్దరు సెలెక్ట్ అయ్యారనమాట. Next Neetu. So Neetu boxing. So boxing నుంచి నీతు సెలెక్ట్ అయ్యారు. And next Saweety. So Saweety కూడా బాక్సింగ్ నుంచి సెలెక్ట్ అయ్యారు అర్జున అవార్డ్స్ కి. ఇంకా నెక్స్ట్ చెస్. సో ఇంకా చెస్ కి వస్తే సి వంతికా అగర్వాల్. సో వంతికా అగర్వాల్ వచ్చేసి చెస్ నుంచి ఎలక్ట్ అయ్యారనమాట, సెలెక్ట్ అయ్యారు దేనికి? అర్జున అవార్డ్స్ కి. సి క్వశ్చన్స్ ఎలా ఫామ్ అవుతాయంటే చాలా మంది ఏం చేస్తుంటారంటే అర్జున అవార్డ్స్ సో ఇంత పెద్ద లిస్ట్ ఉంది అని చెప్పి చాలా మంది స్కిప్ చేసేస్తూ ఉంటారు. సో బల్క్ గా ఉంది పేర్లు అడగరులే, అన్ని పేర్లు ఎవరు గుర్తు పెట్టుకుంటారు అని చెప్పి స్కిప్ చేసేస్తూ ఉంటారు. సి ఇక్కడ ఒక్కొక్కసారి ఎలాంటి టైప్స్ ఆఫ్ క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారంటే చెస్ కి సంబంధించిన స్పోర్ట్ నుంచి అర్జున అవార్డ్స్ 2024 ఎవరికి ఇవ్వడం జరిగింది అని చెప్పి క్వశ్చన్ అడుగుతారు మేబీ. అంటే నేను క్వశ్చన్ ఆస్కింగ్ ప్యాటర్న్ నేను మీకు చెప్తున్నా ఎగ్జాంపుల్ గా. సో అక్కడ న్యూస్ లో ఈ మధ్య మనం రీసెంట్ గా బాగా ఫేమస్ పాపులర్ అయింది చెస్ సంబంధించి స్పోర్ట్ గురించి. మన ఇండియన్స్ ఎవరు అంటే వైశాలి, గుకేష్, ప్రజ్ఞానంద్. సో వీళ్ళందరూ ఫేమస్ అయ్యారు. సో వాళ్ళ పేర్లు ఇచ్చేసి, సో ఆ పేర్లతో పాటు ఈ పేరు కూడా ఇచ్చేసి మీరు ఎవరికి వచ్చారు అని అంటే మీరు ఖచ్చితంగా కన్ఫ్యూజ్ అయితే అవుతారు. అండ్ అది కాక ఇక్కడ సారీ గుకేష్ కి జాన్ ఖేల్ రత్న అవార్డ్ అనేది కన్ఫర్మ్ అయింది కాబట్టి మీరు అక్కడ ఆ పర్టికులర్ టైంలోని ఓకే ఇది కూడా ఇచ్చుంటారేమోలే, ఓకే లేకపోతే ఆ అవార్డు నేను చదివిన అవార్డు అర్జున అవార్డే అయి ఉండొచ్చు, ఖేల్ రత్న అవార్డు చదివి మీరు అక్కడికి వెళ్ళి ఈ క్వశ్చన్ వచ్చింది అక్కడ గుకేష్ పేరు చూడంగానే మీరు ఏంటంటే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఎగ్జైట్మెంట్ ఒక పర్టికులర్ టాపిక్ మీద ఒక ఆన్సర్ చదువుకుని వెళ్తారు. ఆ ఆన్సర్ మీకు వేరే అంటే ఆప్షన్స్ లో ఒక ఆప్షన్ ఇస్తారనమాట. ఇచ్చే ప్యాటర్న్, అడిగే ప్యాటర్న్ కూడా మీకు రీసెంట్ గా ఉన్న నేమ్స్ అడుగుతూ ఉంటారు అపార్ట్మెంట్స్ లో కానీ, సో ఇలాంటి అవార్డ్స్ లో కానీ. సో రీసెంట్ గా న్యూస్ లో ఉన్న పేర్లే మీకు ఆప్షన్స్ లో కూడా ఉంటాయి, ఎందుకంటే మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయడానికి. సో మీకు గుకేష్ నేమ్ కూడా కనిపించింది అనుకోండి, ఓకే నేను చదివింది మేబీ ఇదే అయి ఉండొచ్చు అని చెప్పి మీరు పెట్టేస్తూ ఉంటారు. అండ్ ఒక్కొక్కసారి ఏంటంటే చాలా మందికి ఆ నేమ్ చూడంగానే ఓకే నేను చదివింది ఇదే కదా అని చెప్పేసి పెట్టేస్తూ ఉంటారు. క్వశ్చన్ కూడా చదవరు. ఇంకా అది ఏంటంటే ఆటోమేటిక్ గా యాంగ్జైటీ లెవెల్స్ అనేవి పెరిగిపోతూ ఉంటుంది. నాకు తెలిసిన ఆన్సర్ వచ్చేసింది, నాకు తెలిసిన క్వశ్చన్ వచ్చేసింది అని భ్రమపడుతూ ఉంటాం, ఒక హిల్యూజినేషన్ అవుతూ ఉంటుంది మనకి. తర్వాత కీ వచ్చిన తర్వాత ఏడ్చుకున్న ప్రయోజనం ఉండదు, దానికి నెగిటివ్ మార్క్స్ అనేవి పడిపోతూ ఉంటుంది అనమాట. సో అందుకని ఏంటి అని అంటే మీరు ప్రతిదీ మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకే, మీకు జాబ్ కావాలంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సిందే. సో వంతికా అగర్వాల్ చెస్ నుంచి సెలెక్ట్ అయ్యారు అర్జున్ అవార్డ్స్ కి 2024కి. And next Salima Tete. So hockey category నుంచి సలీమా తీటే, అభిషేక్ అండ్ సంజయ్. సో వీళ్ళ ముగ్గురు హాకీ నుంచి సెలెక్ట్ అయ్యారనమాట అర్జున అవార్డ్స్ కి. And next Harman Singh, okay Harman Preet Singh, Sukhjeet Singh. So వీళ్ళిద్దరు కూడా హాకీకి సెలెక్ట్ అయింది. ఓకే, సో టోటల్ గా 5 మెంబర్స్ సెలెక్ట్ అయ్యారు. సలీమా తీటే, అభిషేక్, సంజయ్, జర్మన్ ప్రీత్ సింగ్ అండ్ సుఖ్జీత్ సింగ్. సో వీళ్ళ ఐదుగురు కూడా హాకీకి సెలెక్ట్ అయ్యారు అర్జున అవార్డ్స్ కి. And next Rakesh Kumar para archery. So archery ఉంది కదా, సో అది కూడా పారా వాళ్ళకి జరుగుతూ ఉంటుంది. సో పారా ఆర్చరీ, సో ఎవరికి? రాకేష్ కుమార్ కి ఈ ఇయర్ అనేది డిక్లేర్ చేశారు. Next para athletics. So para athletics నుంచి ప్రీతి పాల్. సో ప్రీతి పాల్ ని సెలెక్ట్ చేశారనమాట ఈ ఇయర్ అర్జున అవార్డ్స్ కి. సో మీకు ఇక్కడ ఈ సెషన్ లో జరిగిన క్లాస్ అన్నిటిని కూడా మీ నోట్స్ అనేది మీకు నా టెలిగ్రామ్ ఛానల్లో మీకు దొరుకుతుంది. సో కింద కమెంట్ సెక్షన్ లో నేను Telegram channel and also Instagram యొక్క లింక్స్ కూడా కింద పెడతాను. ఓకే, సో మీరు జాయిన్ అవ్వండి, ఫాలో అవ్వండి ఇన్స్టాగ్రామ్ కూడా. నెక్స్ట్ ఇంకా అర్జున అవార్డ్స్ లోని లైఫ్ టైం కేటగిరీ కూడా ఉంటుంది అర్జున అవార్డ్స్ లో. సో అర్జున అవార్డ్స్ లైఫ్ టైంలోని సుచా సింగ్, అథ్లెటిక్స్ నుంచి సుచా సింగ్ సెలెక్ట్ అయ్యారు. Next para swimming. So para swimming నుంచి మురళీకాంత్ రాజారాం పేట్కర్. సో పారా స్విమ్మింగ్ నుంచి ఇక్కడ ఇతను సెలెక్ట్ అవ్వడం అనేది జరిగింది. సో ఇది ఈరోజు సెషన్. సో మీకు ఇంట్రెస్టింగ్ గా ఉంది అని అనుకుంటున్నాను. సో మీరు గూగుల్ చేసుకోవడము, ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకోవాల్సిన పని ఏమీ ఉండదు. సో మీకు ఒక వీడియోలోని సింగిల్ షాట్ లోని మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా నేను ఇచ్చేసాను. సో మీరు నోట్స్ కూడా చేసుకోవాల్సిన అవసరం లేదు. You can join the Telegram channel. So అక్కడ మీకు దొరుకుతుంది. సో అది మీరు రివైజ్ చేసుకుంటూ ఉంటే చాలు, సేవ్ చేసుకుని అది మీరు చేయాల్సిన పని. ఓకే, అండ్ ఈ ఛానల్లో మీకు English, static GK, current affairs, general studies అంటే హిస్టరీ, జాగ్రఫీ, పాలిటీ, సో ఇలా అన్ని సబ్జెక్ట్స్ మీకు ఇక్కడ ఈ ఛానల్లో దొరుకుతుంది. So you can subscribe, you can share. So ఇది కొత్త ఛానల్ కాబట్టి మీ యొక్క సపోర్ట్ నాకు చాలా అవసరము. సో షేర్ చేయండి మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ అందరికీ, అండ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అండ్ మీ యొక్క ఫీడ్బ్యాక్, లైక్ ఏ ఫీడ్బ్యాక్ అయినా సరే, whether it is good or bad, ఏదైనా సరే మాకు ఈ ఫలానా టాపిక్ చెప్పండి, అది మాకు ఎక్స్ప్లెనేషన్ కావాలి. సో ఇలా ఏమున్నా సరే మీ యొక్క క్వైరీస్ ఏమున్నా కింద కమెంట్ సెషన్లో కమెంట్ చేయండి. Don't hesitate to comment. నేనైతే అన్నిటికీ రిప్లై ఇస్తాను, చూస్తాను. మేబీ అది ఒక్కొక్కసారి లేట్ అవ్వచ్చు, బట్ రిప్లై అయితే ఖచ్చితంగా ఇస్తాను. Okay, so until then keep watching the channel. So మళ్ళీ ఇంకా నెక్స్ట్ మంచి వీడియోతోని మంచి క్లాస్తో మీ ముందుకు వచ్చేస్తాను. So until then stay tuned to the channel. బాగా చదువుకోండి, బాగా తినండి, కన్సిస్టెంట్గా ఉండండి. సో సక్సెస్ అనేది ఒకరోజు మీ దగ్గరికి వస్తుంది. So bye aspirants.